నుంచి ఎల్లుండి మార్నింగ్ మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. దీనివల్ల విశాఖపట్నం జిల్లాలో ఎక్కువ వర్షపాతం నమోదు కాబోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అనవసరమైన ట్రావెల్ అన్నీ కూడా అవాయిడ్ చేయవలసిందిగా, ఇంట్లోనే ఉండవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వానికి తెలియచేయడానికి కంట్రోల్ రూమ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా స్థాయి కంట్రోల్ రూమ్ కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ నంబర్ అనేది 08912590100. మళ్ళీ చెప్తాను, 08912590100. ఈ నంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అదేవిధంగా 08912590102, 08912590102 ఈ నంబర్ కూడా ఆల్టర్నేట్ నంబర్గా మీరు కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కాల్ చేయవచ్చు. జీవీఎంసీ సంబంధించి ఒక వాట్సాప్ నంబర్ కూడా మనము ప్రకటించడం జరిగింది. 9666996669099192, 9666909192 ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే కూడా మీకు వెంటనే స్పందించి ఎటువంటి సమస్య ఉన్నా మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మన నగరంలో కొన్ని చోట్ల ఈరోజు చెట్లు కూడా పడిపోవడం జరిగింది. దాదాపు 10 చెట్లు పడినట్టు మన జీవీఎంసీ కంట్రోల్ రూమ్కి సమాచారం రావడం జరిగింది. దాంట్లో దాదాపు 8 చెట్లు వెంటనే తొలగించడం జరిగింది. మిగతా 2 చెట్లు కూడా తొలగించే ప్రయత్నం జీవీఎంసీ సిబ్బంది చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో మనము చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్న 11 మండలాల్లో ఉన్న అన్ని affected villages or villages likely to be affected, ఏ ప్రాంతంలో ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం ఉందో ఆ గ్రామాలు దాదాపు 15 గ్రామాలు మనం గుర్తించడం జరిగింది. ఇవి తీర ప్రాంతానికి ఆనుకున్న ఉన్న గ్రామాలు. అదేవిధంగా మేఘాద్రిగడ్డ గోస్తని నది మరియు ఆ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ దగ్గర ఉన్న గ్రామాలు మనం గుర్తించడం జరిగింది. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిగా కోరుతున్నాము. మేఘాద్రిగడ్డలో ఎక్కువ వర్షపాతం వల్ల మనము వాటర్ వదిలే అవకాశం ఉంది. సో మేఘాద్రిగడ్డ డౌన్ స్ట్రీమ్ విలేజెస్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిగా కోరుతున్నాము. అదేవిధంగా గోస్తనిలో కూడా మనము వరద వల్ల ఎక్కువ నీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గోస్తని నది ఆనుకునే ఉన్న గ్రామాలు పద్మనాభం, ఆనందాపురం, భీమిలి మండలాల్లో గ్రామాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. మన సచివాలయ సిబ్బంది మొదలుపెట్టి జిల్లా స్థాయి అధికార యంత్రాంగం మొత్తం అందరూ కూడా ఫీల్డ్లోనే ఉండి స్థానికంగా పర్యవేక్షిస్తూ అక్కడ ఉన్న సమస్యల్ని వెంటనే స్పందించే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి ఆరోగ్య శాఖ సంబంధించి పిహెచ్సిస్ అన్నింటిలో కూడా డాక్టర్స్ అందుబాటులో ఉండడం, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇవ్వడం అని కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈపీడీసీఎల్ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా దాదాపు 430 మందిని మనం డిప్లాయ్ చేయడం జరిగింది. దాదాపు 500 పైన స్తంభాలు కూడా మన దగ్గర ఇన్వెంటరీ ఉంది. సో ఎప్పటికెప్పుడు పర్యవేక్షిస్తూ సబ్స్టేషన్స్ 8 నుంచి 9 సబ్స్టేషన్స్ మనకి వల్నరబుల్ సబ్స్టేషన్స్ కొన్ని ఉన్నాయి. వాటిని కూడా మానిటర్ చేయడానికి మనము టీమ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో పాటు మన పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన రోడ్స్, R&B roads, NH అన్నింటినీ కూడా మానిటర్ చేసే విధంగా కూడా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. Then coming to drinking water, drinking water సమస్య లేకుండా రూరల్ ప్రాంతంలో ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు స్కీమ్స్ అన్నిటికీ కూడా పవర్ సప్లైతో పాటు అడిషనల్ జనరేటర్ సపోర్ట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జీవీఎంసీ ప్రాంతంలో కూడా నీటి సరఫరాకి ఇబ్బంది లేకుండా మనము జనరేటర్స్ టైఅప్ చేస్తున్నాము. వీటి అన్నిటి వల్ల ఎటువంటి పవర్ సమస్య వచ్చినా కూడా మంచినీళ్ళు సరఫరా చేసే విధంగా మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతున్నది. దీంతో పాటు వివిధ శాఖలు, అగ్రికల్చర్, అనిమల్ హస్బెండరీ వీళ్ళందరూ కూడా రైతుల్ని అదేవిధంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఎక్కడ పంట నష్టం జరగకుండా, అదేవిధంగా ప్రాణ నష్టం, మనుషులు మాత్రం కాదు జంతువులు ప్రాణ నష్టం కూడా జరగకుండా వాళ్ళకి అవగాహన కల్పమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నారు. సో ఎటువంటి సమస్య ఉన్నా దయచేసి కంట్రోల్ రూమ్ కాల్ చేస్తే వెంటనే స్పందించే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు అందరూ కూడా ఈ సందర్భంలో కోఆపరేట్ చేస్తూ అనవసరమైన ట్రావెల్స్ అవాయిడ్ చేయవలసిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎటువంటి ఇష్యూస్ ఉన్నా వెంటనే ఈ నంబర్కు మీరు కాల్ చేస్తే మీరు మిమ్మల్ని రక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా కొండవాళ్ళ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో రీటైనింగ్ వాల్స్ సమస్య ఉన్న చోట మనము గుర్తించి అక్కడ ఉన్న ప్రజల్ని కోరడం జరిగింది. ఆ పక్కన ఉన్న ఐడెంటిఫైడ్ షెల్టర్స్, రిలీఫ్ క్యాంప్స్కి వాళ్ళని షిఫ్ట్ చేయడానికి మనము కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా సహకరించవలసిగా కోరుతున్నాము. ఎక్కడ మనము ఐడెంటిఫై చేసిన వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయో, ఉదాహరణకి గోపాలపట్నంలో మనము గతంలో చూసాము కొన్ని ల్యాండ్ స్లైడ్స్ వల్ల కొన్ని ఇల్లులు గత సంవత్సరం మనము కూలిపోయడం చూసాము. ఈసారి కూడా ఆ పరిస్థితి రావచ్చు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి ముందు జాగ్రత్తగా అక్కడ ఉన్న రిలీఫ్ సెంటర్స్కి, ఐడెంటిఫికేషన్ రిలీఫ్ సెంటర్స్కి వెళ్ళవలసిందిగా ఆ రిలీఫ్ సెంటర్స్ యొక్క వివరాలు సచివాలయ సిబ్బంది ద్వారా మీరు తెలుసుకోవచ్చని సందర్భంగా తెలియజేస్తున్నాము. సో ప్రజల సహకారంతో మనం అందరూ కూడా ఈ ఎంటైర్ సైక్లోన్ని మనము కాన్ఫిడెంట్గా ఎదుర్కోగలము. అదేవిధంగా సముద్ర తీరంలో ఆర్కే బీచ్ కానీ, ఋషికొండ బీచ్ కానీ, then Bheemili దయచేసి అవాయిడ్ చేయవలదిగా పర్యటక రంగంలో చాలా మంది అవుట్ సైడ్ టూరిస్ట్ కూడా మనము అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
Yes.
లోకల్ పీపుల్ కూడా there is a tendency to go and see అక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనే ఇది ఉంటుంది intention. But please avoid visiting the beaches, it is very very dangerous. Sea కూడా చాలా రఫ్గా ఉంది. గాలి సార్ చెప్పినట్టు దాదాపు 90 నుంచి 100 కిలోమీటర్ పైన ఎక్కువ వేగంతో గాలి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ సముద్ర ప్రాంతంని అవాయిడ్ చేస్తూ ఇంట్లోనే ఉండవలసి ఈ సందర్భంగా కోరుతున్నాం. వాళ్ళకి ఆల్రెడీ అవగాహన కల్పించడం జరిగింది. షెల్టర్స్ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది జోనల్ కమిషనర్ దగ్గర. వాళ్ళకి వర్షపాతం ఒక అసెస్ చేసుకొని అవసరం ఉన్న సందర్భంలో వాళ్ళని షిఫ్ట్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన మంచినీళ్ళు, అదేవిధంగా భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళు 2 రోజులు అవసరమైన, 3 రోజులు అవసరమైన అక్కడ ఉండే విధంగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ 2 హెలికాప్టర్స్ సిద్ధంగా పెట్టారు. అంతేకాకుండా Dornier aircrafts, Dornier fixed wing aircrafts for surveillance కారణం చేత వాటిని కూడా వాళ్ళు సిద్ధంగా ఉంచారు. దీంతో పాటు 2 వెసల్స్ డీప్ సీలో వెళ్ళి ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయాలి, రిలీఫ్ ఆపరేషన్ చేయాలంటే దానికి అనుకూలంగా ఈ వెసల్స్ కూడా వాళ్ళు అందుబాటులో పెట్టడం జరిగింది. ఎప్పుడు కాల్ చేసినా వాళ్ళు స్టాండ్ బైలో టీమ్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కడైనా, ఇక్కడ మాత్రం కాదు, విశాఖపట్నం.